దివంగత కోనా లక్ష్మీ శారద భౌతికంగా తమ మధ్య లేకపోయినా మానసికంగా తమతోనే ఉన్నారు అని పలువురు బంధుమిత్రులు పేర్కొన్నారు. లక్ష్మీ శారద ఆలోచనలు, ఆదర్శాలు తమ వెంటే ఉంటాయని, తమను ముందుకు నడిపిస్తాయని వారు వివరించారు. ప్రముఖ ఆధ్యాత్మికవాది, సంఘ సేవకులు, ఖమ్మం SGS ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోనా గోవిందరావు సతీమణి కోనా లక్ష్మీ శారద డిసెంబర్ 26 సాయంత్రం ఖమ్మంలో కన్నుమూశారు. 27న నిత్యకర్మ ప్రారంభం చేశారు. జనవరి 4న 10వ రోజు దసహం, ధర్మోదకాలు, తిలోదకాలు, 5న 11వ రోజు షోడశం, వృషోత్సర్జనం, సపిండికరణం, మాసికం, ఇష్టబంతి ఆశీర్వచనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. కోనా లక్ష్మీ శారద చిత్రపటం వద్ద కోనా గోవిందరావు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పూలు చల్లి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోనా గోవిందరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. తన భార్య లక్ష్మీ శారద మరణం తనను కలిచివేసింది అన్నారు. తన ఆత్మ శాంతి కలిగించాలి అని భగవంతుని కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు గోవిందరావు ధన్యవాదాలు ప్రకటించారు. కానీ కార్యక్రమంలో కోనా గోవిందరావు కూతురు ప్రవీణ, అల్లుడు వందనపు సురేష్, కూతురు డాక్టర్ స్రవంతి, అల్లుడు డాక్టర్ చప్పరం రామ్, కోన నారాయణరావు, స్వరాజ్యలక్ష్మి, ముద్దుల కరుణాకర్, ఉషాదేవి, మద్ది నరసింహారావు, మాధురీదేవి, పారేపల్లి రాజేంద్ర కుమార్, లక్ష్మీ జ్యోతి, బయ్య రామకృష్ణ, నీలిమాదేవి, మహంకాళి, ప్రవీణాదేవి, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని కోన గోవిందరావు కుటుంబ సభ్యులు, SGS ట్రస్ట్ బాధ్యులు, దత్తా సేవకులు వజనేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
ఉందా? ఈరోజు నా భార్య గారు మరణించి 11వ రోజు ఆమె ఆత్మశాంతి కోసం చేయవలసినటువంటి పని అంతా కూడా శాస్త్ర ప్రకారంగా పండితులు చెప్పినట్టు చేశాము. వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎంతోమంది స్నేహితులు దీంట్లో చుట్టాలు ఉన్నారు, చుట్టాల కంటే స్నేహితులు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పర్సనల్గా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అందరూ దయవుంచి వెళ్ళేటప్పుడు నాకు కలిసి పోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. జై గురు.
జై గురుదత్త.
సార్, మీ లోగోది శాస్త్రి గారు పెట్టారు.
వాణి.
చూసుకోండి.
ఓకేనా?
ఓకే.
అది రావట్లే, సత్తు రావట్లే.
జాగ్రత్త పెట్టండి.